Hi friends, welcome to our channel Ramudu Style YouTube channel. Friends, ఈరోజు వచ్చేసి ఏరుపాక ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అందరికీ. ఏరువాక పౌర్ణమి ఉన్నందువలన మా విలేజ్లో ఇప్పుడు దాంట్లో నింపడం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడ ఇప్పుడు బ్యాక్ సైడ్ ఎద్దులు వస్తున్నాయి ఫ్రెండ్స్, చూడండి మరి ఊరేగింపుతున్నా. ఓకే ఫ్రెండ్స్, ఎద్దులైతే ఊరేగింపుతూనే వస్తున్నాయి. మరి మా ఊర్లో మా విలేజ్లో ఏరువాక పౌర్ణమి చాలా గ్రాండ్గా పెద్దగా చేస్తారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చాలా మంచిగా చేస్తారు. చూడండి మరి లైవ్ చూస్తున్నాం. ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. ఓకే ఫ్రెండ్స్, చూడండి మరి. ఏయ్ ఓకే ఫ్రెండ్స్, ఏరువాక పౌర్ణమి చాలా సంతోషకరంగా ఫుల్ జోస్ మీద చేస్తున్నాం ఫ్రెండ్స్ మా విలేజ్లో. చూడండి ఫ్రెండ్స్, అక్కడ గుడి దగ్గర ఇప్పుడు దాంట్లో దింపడం జరుగుతుంది. చాలా జోరుగా జరుగుతుంది ఫ్రెండ్స్ మా విలేజ్లో ఏరువాక పౌర్ణమి సందర్భంగా చూపిస్తున్నాం మీకు వీడియో. చూడండి లైవ్. ఓకే ఫ్రెండ్స్, ఏరువాక పౌర్ణమి సందర్భంగా మొత్తం మా విలేజ్ చాలా సందడి జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి Arjuna. Okay friends, right right. Okay friends, ఇప్పుడు జోడి జోడి ఎద్దులు పోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. వీటికి ఎంట్రీ ఫీజు కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా విలేజ్లో మాత్రం మా విలేజ్లో మాత్రం చాలా గ్రాండ్గా జరుగుతుంది ఫ్రెండ్స్. చూడదగిన చూడదగిన వీడియో చిన్నది అది. ఓకే ఫ్రెండ్స్, ఇది చిన్న దాంట్లో ఒంటరిగా వేస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే సిద్ధంగా ఉన్నారు మరి. ఇంకా అన్ని జతలు కూడా వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్. అక్కడ మీకు లైవ్ చూపిస్తాం మరి. మరి కొద్ది క్షణాల్లో దాంట్లో దింపడం జరుగుతుంది మా విలేజ్లో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా వెళ్తున్నారు ఇప్పుడు. ఏ ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ చూడండి చెప్పేసిన. ఓకే ఫ్రెండ్స్, మా విలేజ్లో మొత్తం ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మా ఊర్లో అయితే పండగ వాతావరణం మస్తు ఏర్పడింది ఫ్రెండ్స్. జన సముదాయం కూడా మస్తు ఉంది ఫ్రెండ్స్. చూడండి మరి అందరు ఇప్పుడు అక్కడికి వెళ్ళి చూస్తారు.
ఏ ఇటవానా, ఏ ఇటవానా, ఏ రా రా రా, ఏం కాదురా, రా రా. ఏడ సందుందిరా, ఈడ సందు.
బాబుగా హాయ్ చెప్పు. ఓకే ఫ్రెండ్స్, చూడండి మరి ఫ్రెండ్స్, లాస్ట్ చివరి ఇంకా రెండు జోడీలు వస్తున్నాయి. మా విలేజ్లో మాత్రం ఏరువాక పౌర్ణమి రంగ వంగ రంగ రంగ వైభవంగా జరుగుతుంది.
Hi friends, buy one get one free friends. ఇది ఇది ఈ కోడే ఒకటి, ఆ కోడే ఫ్రీ. ఏ ఇది ఇది కనబడలేదా? కనబడలే.
రైట్ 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 అందరు అందరు అందరిని తీస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం లైవ్ అక్కడ దాండ్రం వేయడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, అక్కడ చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇదైతే మా విలేజ్. ఇప్పుడు జన సముదాయం అందరు వచ్చేసిండ్రు దాండ్రం చూడనీకే. ఇది టెంపుల్. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇది వచ్చేసి చిన్నదాండ్రం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చిన్నదాండ్రం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అంతా మా విలేజ్ వాళ్ళు అందరు కూడా వచ్చేసిండ్రు. ఈ జన సముదాయం అంతా దాండ్రం దింపడానికి వచ్చిండ్రు ఫ్రెండ్స్. చూడండి, వావ్, మా విలేజ్లో మాత్రం మస్తు ఏరువాక పౌర్ణమి చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మెయిన్గా వచ్చేసి ఇదే ఇప్పుడు మనకి దారుణం వేయడం ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఈ తాడు తెంపాలి. ఇప్పుడు ఈ ఎద్దులతో ఈ ఏరువాక పౌర్ణమితో దీంతో తెంపుతాం మా విలేజ్లో. చూడండి ఫ్రెండ్స్, మరి ఆ ఎద్దులే తెంపుతాయి. ఇదే ఫ్రెండ్స్ తాడు, చూడండి ఎంతలా ఉంది. Okay okay friends, hi hi friends. Eruvaka Pournami అంటే ఇలా చేయాలి ఫ్రెండ్స్. మా విలేజ్లో చేస్తున్నారు చూడండి లైవ్.
రా, వానికి సల్మాన్ చేద్దాము, సెలవు తీసుకొస్తాము. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.